నువ్వు ఎదుర్కొంటున్న సకల పరి శ్రమలకు, పరిస్థితులకు సమాధానం దేవుని దగ్గర ఉంది. చేసుకున్న నువ్వే నీ కారణం అర్థం కాకపోతే దేవుడు బయలుపరుస్తాడు నీ. కొన్నిసార్లు మనం చేసే బుద్ధిహీనమైన పనులు, గర్వం వల్ల కొన్ని, ధనం వచ్చినప్పుడు దీన మనసు పోతుంది, ధనం పోయినప్పుడు దీనత్వం వస్తుంది. మనం దీనులమై ఉండునట్లు, మన గర్వ హృదయం విరుగునట్లు కొన్నిసార్లు దరిద్రులుగా నిలబెడతాడు దేవుడు మనల్ని.
పెడతాడు దేవుడు మనల్ని.
లేకపోతే మన మిడిమేళం నడమంత్రం అస్సలు ఆపలేం. మన భాషలో చెప్పాలంటే ఆ అతి కాకుండా మనం కంట్రోల్గా ఉండటానికి కొన్నిసార్లు అవసరాన్ని బట్టి దేవుడు మనల్ని దీనులుగా చేస్తాడు. ఆర్థిక దారిద్ర్యాన్ని మనం ఉప్పొంగకుండా దేవుడు మనల్ని కంట్రోల్ చేయటానికి అనుమతించవచ్చు, వెర్రవేగకుండా.
వెర్రవీగకుండా.
కొంతమందికి ఎంత సంపన్న స్థితి ఉన్నా సరే దీనులుగానే నడుచుకుంటారు, వాళ్ళకి డోకా లేదు.
కొంతమంది
నాకు తెలిసి వాళ్ళు బహుశా ముందే విరిగిన అనుభవం కలిగి ఉంటారు. ఇక వాళ్ళకి ఎంత సంపద వచ్చినా సరే వాళ్ళు దీనులుగానే ఉంటారు, వాళ్ళు ఉప్పొంగరు, తమ కలిగిన దాన్ని బట్టి వెర్రవేగరు, అతిశయపడరు. కొంతమందికి కొంచెం అలా దేవుడు అలా కృప చూపితే చాలు, వీడిని ఆపలేం. అట్లా అసలు ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది, నాకెందుకు సమృద్ధి రావట్లేదు అంటే కొన్ని కారణాలు. ఒకటి, నీవు గర్వహృదయుడివి కాకుండానట్లు నిన్ను మితముగానే నేను ఆశీర్వదించాను, నీకు ఎక్కువ సమృద్ధి ఇవ్వలేదు, ఇస్తే నిన్ను నేనే శిక్షించాల్సి వచ్చింది, అందుకే మితంగానే నిన్ను బ్లెస్ చేశాను అంటాడు. ఒక కారణం అది. రెండవది, ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది అంటే దీనులను నువ్వు వంచన చేశావు. కేవలం ధనమే ప్రామాణంగా ఎంచి అభాగ్యులకు దీనులకు నువ్వు అన్యాయం చేసావు, వాళ్ళ కడుపును కొట్టావు, నా కడుపు మండింది. నువ్వు కనికరము, జాలి, దయ, ప్రేమ అనేవి వదిలేసి దిక్కులేని వారిని, దీనులను, అభాగ్యుల్ని మోసగించావు. కాబట్టి ఉన్నది కూడా పోయే పరిస్థితి వచ్చింది. అట్లా ఒక సమస్యకి నాలుగు విధములైన కారణాలు ఉండొచ్చు, పది విధములైన కారణాలు ఉండొచ్చు. సోదరా, దేవుని దగ్గరికి వెళ్ళి ఎందుకు దేవా నాకు ఈ గతి వచ్చింది అని అడగటం ఎంత బాగుంటుంది. అప్పుడు చెబుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మార్కెట్లో వాడు మోసపోయి యాభై రూపాయలు తీసుకొని ఐదు వందల చిల్లర ఇచ్చాడని మయ్య ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చాడు, సంకలు ఎగరేసుకుంటూ వచ్చాడు. ఇంటికి రాగానే మా అమ్మ మొత్తం ఇల్లు మొత్తం కాల్చి బూడిద చేసి పెట్టింది. ఆమె చెప్పింది, మా నాన్న యాభై రూపాయలు ఇచ్చి యాభై రూపాయలు సరిపడా సరుకులు తీసుకున్నాడు, వాడు నాలుగు వందల యాభై ఇచ్చాడు. మళ్ళీ ఆహా నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై అనుకుంటూ వచ్చాడు. అప్పుడు దేవుడు నమ్ముకోలా, నేను కూడా పుట్టలా. స్తోత్రం. అప్పుడు చిన్న పాక చేయెత్తితే తగిలిద్ది. నైటు మా అమ్మ ఏందో వస్తువు కోసం వెతుకుతా దీపం పైకి పెట్టి పరిశోధన చేసింది కింద, ఆ పైన అంటుకొని తగలబడింది మొత్తం. ఆయన వచ్చేటప్పటికి ఇల్లు గాలి బూడిదయ్యింది. మా అమ్మ బయట కూర్చొని ఉండొచ్చు బహుశా నాకు తెలిసి. నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, ఇక నాలుగు వేలు, నాలుగు వేలు. ఎందుకు కాలింది? కనీసం నాలుగేళ్ళు అయిందిగా గుడిసె పాక వేసుకున్నా. నాలుగు వందల యాభై కక్కుర్తి పడితే నాలుగు వేలు. అది సుత రోడ్డు పక్కన కనపడ్డ డబ్బులు కూడా తీసుకోదు మా అమ్మ, తీసుకోదుగా, మమ్మల్ని కూడా తీసుకునేది. అమ్మ రూపాయి కనపడే ఎందుకు ఆమె భయం ఏంటంటే ఆ రూపాయి తీసుకుంటే వంద రూపాయలు పోయింది, ఎందుకు వచ్చిన గొడవ? పోగొట్టుకున్నాడే వచ్చి వెతుక్కొని తీసుకుంటాడు, మనకొద్దు. పోగొట్టుకున్నాడు ఆశగా వస్తాడుగా మళ్ళీ ఇక్కడే ఆడ పడేసుకున్నాను అనుకుంటా. అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఏదైనా ఒక సమస్య నాకు వచ్చిందంటే నిష్కారణంగా వచ్చిద్దా? కాదు కదా.